అండి నమస్తే, నేను మీ తేజస్విని. ఈరోజు చింత చిగురు పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇప్పుడు సమ్మర్ కదండి, చింత చిగురు బాగా దొరుకుతుంది. పప్పు చేయడం అందరికీ తెలుసు. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఒకసారి చూసేయండి. ముందుగా కుక్కర్ తీసుకొని ఇలా కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. వాటర్ వేసి బాగా వాష్ చేసుకొని అలాగే 2 గ్లాసులు వాటర్ వేసుకుందాము కుక్కర్లోకి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేయండి. అలాగే ఈ పప్పుకు ఒట్టిమిరపకాయలు వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5-6 మిరపకాయలు కట్ చేసి వేసుకోండి. అలాగే టమోటా ఎక్కువగా వేయకూడదంటే చింత చిగురులో ఒక 2 టమోటాలు కట్ చేసి వేసాను. ఇందులో నేను చింతపండు కూడా యాడ్ చేయడం లేదండి. అలాగే కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్లు పెట్టేసుకుందాము. విజిల్ వచ్చి చల్లారిన తర్వాత ఇప్పుడు చింత చిగురు బాగా వాష్ చేసుకొని చింత చిగురు వేసి మళ్ళీ ఇప్పుడు ఒక 1 విజిల్ పెడదామండి. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అన్నీ ఒక గిన్నెలో కొంపుకుందాము. అలా వంపుకున్న తర్వాత పప్పు గిత్త తీసుకొని పప్పును బాగా మెత్తగా రుద్దుకుందాం. రుద్దుకున్నాక ఈ కట్టు అందులోకి వేసి మిక్స్ చేస్తాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక ఇలా వెల్లుల్లి రెవ్వలు వేయండి. అవి ఎర్రగా వేగిన తర్వాత ఆనియన్ వేయండి. ఆనియన్ వేస్తే తిరువాతలో చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు అయితే. ఇవి కూడా ఎర్రగా వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే కరివేపాకు, ఒట్టిమిరపకాయ కట్ చేసిండేది వేసి తిరువాత బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో అంతా అందులో కలిపేయండి. మన టేస్టీ చింత చిగురు పప్పు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మీలో ఎంతమందికి ఈ చింత చిగురు పప్పు ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చినట్టయితే like, share and subscribe my channel. Thank you so much for watching this video. ఎలాంటి రెసిపీస్ అయినా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.